తన్మర్షయతు యచ్చోకం గురుత్వా ఇద్ధి విచ్ఛత ఆత్మానం సర్వధా రక్షు పురీం చేమాం స రాక్షసాం స్వస్తితే గమిష్యామి స్వస్తితేస్తు గమిష్యామి సుఖీ భవ మయా సహ. వెంటనే లేచి నిలబడి అన్నగారికి నమస్కరించి ఆ విభీషణుడు ఒక మాట అన్నట్ట, అయ్యా నీకు అప్రియంగా మాట్లాడని నీ కోపం వచ్చింది, కానీ నీ శ్రేయస్సును కోరేవాడిని నేను ఒక్కడే, నేను మాత్రమే నీ శ్రేయస్సును కోరేవాడిని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇచ్చకాలు మాట్లాడేవాళ్ళు, కానీ నేను నీ హితం మాట్లాడుతున్నా. ఈ లంకా నగరాన్ని, ఈ రాక్షస సమూహాన్ని, నీ సంతానాన్ని అందరినీ రక్షించుకో. నేను వెడుతున్నా, నేను వెళితే కానీ నీకు సుఖం లేదని నువ్వు అనుకుంటున్నావు. ఇక్కడ నీకు నేను శత్రువులా కనబడుతున్నా కనుక నేను వెళ్ళిన తర్వాత నువ్వు నీ భార్యా పిల్లలతో సుఖంగా ఉండు. అంటే మనం కూడా అప్పుడప్పుడు మాట్లాడతాం కదా, నీ చావు నువ్వు చావని. అట్లా ఆ మాట ఇండైరెక్ట్గా చెప్పాడు. ఏం చెప్పాడు? నేను వెళ్ళిన తర్వాత నీకు సుఖం ఏర్పడాలంటే నువ్వు సుఖంగా నీ భార్యా పిల్లలతో ఉండు, నేను నా దారిన పెడుతున్నాను అని చెప్పి అన్నగారికి ఒక నమస్కారం చెప్పి వెనక్కి తిరిగి చూస్తూ చూస్తూ అన్నగారి ఉద్దేశం ఏమన్నా మారుతుందేమో అని జాలిపడి ఇక లాభం లేని పరిస్థితుల్లో బయలుదేరాట. వెళ్ళేటప్పుడు నలుగురిని సహాయంగా తీసుకెళ్ళాట. ఆయన విభీషణుడికి వెంట ఉండే అనుచరగణం, మంత్రులు అని కూడా అంటారు, కానీ ఆయనకి రాజ్యమే లేదు కనుక మంత్రులు లేరు. తర్వాత కాలంలో వీళ్ళు మంత్రులు అయ్యారు. వీళ్ళు ఎవరంటే అనలుడు, పనసుడు, సంపాతి, ప్రమతి. వీడు విభీషణుడు వెంట వచ్చినటువంటి మంత్రులు. వీళ్ళ నలుగురిని తీసుకొని ఆ లంకానగరంలో ఆకాశ మార్గంలో వెళ్ళిపోయాడు. ఆకాశ గమనం వాళ్ళకి సుఖమేగా కనుక వెంటనే వెళ్ళిపోయాడు. ఎట్లా వెళ్ళాడు? నేరుగా అక్కడి నుంచి వెళ్ళి ఆ రామచంద్రమూర్తి ఎక్కడైతే సముద్రం అవతల ఉన్నారో ఆ సముద్రం పైన, అంటే రామచంద్రమూర్తి నేల మీద ఉంటే పైన ఉన్నట్ట, అక్కడే ఉండి మాట్లాడుతున్నాడు. ఇత్యుక్త్వా పరుషం వాక్యం రావణం రావణానుజ ఆజగామ ముహూర్తేన ఎత్ర రామస్య లక్ష్మణ. ఇట్లా ఆవేశం చెంది మనసంతా బాధపడుతూ అన్నగారి యొక్క వినాశం జరుగుతోందని దయార్ద్ర హృదయంతో ఆ విభీషణుడు బయలుదేరాట. ఎక్కడైతే రామలక్ష్మణులు సముద్రం అవతల ఉన్నారో అక్కడికి వెళ్ళి ఆకాశంలో ఉండి మాట్లాడుతున్నాడు. ఏష సర్వాయుధోపి చతుర్భిః సహ రాక్షసై రాక్షసోభ్యేతి పశ్యధ్వం అస్మాన్ సంశయ. ఎప్పుడైతే విభీషణుడు అనలుడు, పనసుడు, సంపాతి, ప్రయాతి అనేటువంటి నలుగురితో సహా, అంటే మొత్తం ఆకాశంలో నలుగురు పరివారము, మధ్యలో విభీషణుడు ఉన్నట్ట. ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు, మధ్యలో విభీషణుడు ఉన్నారు. అట్లా ఉంటే వెంటనే అక్కడే ఉండి రామచంద్రమూర్తికి నమస్కరిస్తున్నాడు. ఆకాశంలోనే ఉండి శరణు వేడుతున్నాడు. దయాళువైనటువంటి రామచంద్రమూర్తి పరమదయాళువు, అనాథులకి నాథుడు, దీన శరణ్యుడు అని గమనించి నిర్భయంగా, భయం లేకుండా చక్కగా ఉత్తరీయం, ఎటువంటి ఆయుధాలు లేవుట, ఆకాశంలోనే నిలబడి గంభీరమైనటువంటి ధ్వనితో సుగ్రీవుడు మాట్లాడుతున్నాడు. ఇది మహాభక్తుడైనటువంటి వాడు శరణాగతి శాస్త్రానికి సంబంధించిన విషయం. స్వామి, నా పేరు విభీషణుడు, నేను క్రూరుడు, దుర్మార్గుడు, కిరాతకుడైనటువంటి స్త్రీలని బాధించేటువంటి రావణాసురుడు యొక్క తమ్ముణ్ణి. అబద్ధం చెప్పి వెళ్ళలేదు. నేను రావణాసురుడు యొక్క తమ్ముణ్ణి, నా పేరు విభీషణుడు. మొదలు తన పేరు చెప్పుకోవాలా, అంటే నేను శత్రుస్థావరం నుంచి వచ్చాను అనే మాటే చెప్పాడు. నేను క్రూరుడై దుర్మార్గుడైనటువంటి భయంకరుడైనటువంటి రావణాసురుడు యొక్క తమ్ముడు, నా పేరు విభీషణుడు.
జనస్థానంలో జటాయువు మరణించడం, ఆ తర్వాత సీతా అపహరణ, ఈ సమయంలో మధ్య మధ్యలో అనేక పర్యాయాలు నా అన్నగారైనటువంటి రావణాసురుడికి ధర్మాలు చెప్పి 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 వాడు వినకపోతే చివరి ప్రయత్నం సంవత్సర కాలం నుంచి ప్రయత్నం చేస్తూ చివరికి అతని మాట వినకపోతే నా మాటలన్నీ నిరాకరించి నన్ను దూషిస్తే తప్పని పరిస్థితుల్లో నా భార్యా పిల్లల్ని, నా దేశాన్ని, నా భవనాన్ని, సర్వసుఖాల్ని వదిలిపెట్టి సర్వశరణ్యుడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క చరణాల్ని ఆశ్రయిస్తున్నాను. నన్ను అనుగ్రహించు స్వామి, దయామూర్తివైనటువంటి నీ దగ్గరికి వచ్చానని ఈ విధంగా కోరాట. ఇట్లా అనేటప్పటికీ ఈ కింద రామచంద్రమూర్తి పక్కన ఉన్నటువంటి సుగ్రీవుడు మొదలైన కొంతమంది వానరులు ఉన్నారు. ఏదన్నా అపకారం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి? విభీషణుడికి. ఎందుకంటే మన శత్రువు యొక్క తమ్ముడు కదా, రావణాసురుడు తమ్ముడు కనుక వీడిని నమ్మకూడదు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇట్లా అనేక అనేక మాటలు ఉపమానాలతో మాట్లాడారు. సుహృదో రామచంద్రమూర్తి అందరినీ వారిస్తూ కొంచెంసేపు అల్లరి చేయకండి అయ్యా, ఈ వచ్చినటువంటి విభీషణుడు రావణాసురుడు తమ్ముడు అనే విషయం వాడే చెప్పాడు, మనం వినక్కర్లా, కొత్తగా మనమేదో కొత్తగా కనుక్కున్న విషయం కాదు. నేను రావణాసురుని తమ్ముడిని, నా పేరు విభీషణుడు, నేను వచ్చిన పరిస్థితి ఇట్లాంటిది, నాకు ఆధారం ఇవ్వండి, నేను శరణాగతుడిని, నేను శరణు కోరుతూ వచ్చాను కనుక నన్ను మీరు వాత్సల్యంతో దగ్గర తీసుకున్నారని కనుక మీరందరూ కూడా ఆలోచించి ఏ నిర్ణయం చెప్తే దాని ప్రకారం నేను వస్తానన్నాడు. నేనుగా స్వయంగా నిర్ణయం తీసుకోను, మీరందరూ చెప్పిన దాన్ని బట్టి చెప్పండి అంటే అప్పుడు అజ్ఞాతం నాస్తిదే కించి త్రిశులోకేషు రాఘవ ఆత్మానం పూజయాన్ రామ పృచ్ఛస్వ. వెంటనే ఆ సుగ్రీవుడు అన్నట్ట, అందరూ కలిసి చెప్పడం కుదరదు, అందరికీ తలా ఒక ఆలోచన ఉంటుంది కనుక మీరు వింటూ ఉంటే ఆయన ఆకాశంలోనే ఉంటే మేము ఒక్కొక్కళ్ళని తీరిక ఒక్కొక్క సలహా ఇస్తామన్నారు. ఆలోచనలు చెప్తున్నారు, ఒక్కొక్కళ్ళు చెప్తున్నారు. ముందు అంగదుడు మాట్లాడాడు. శత్రో సకాశం సంప్రాప్త సర్వదా శంక్య ఏవచ విశ్వసనీయా సహస నకర్తో విభీషణ. ఈ అంగదుడు ఎవరు? వాలి యొక్క కుమారుడు, కిష్కింధా నగరానికి యువరాజు. అంటున్నాడు, శత్రువుల దగ్గర నుంచి వచ్చాడు ఈ విభీషణుడు, మన ప్రబలమైనటువంటి శత్రువైన రావణాసురుడి దగ్గర నుంచి వచ్చాడు కనుక ఇతన్ని మనం అనుమానించాలి, తప్పకుండా అనుమానించాలి. వచ్చినవాడు శత్రువు నుంచి వచ్చాడు కనుక రావణాసురుడిలో ఉండే దుర్మార్గం ఇతనిలో కూడా ఉండొచ్చు కనుక ఇతన్ని అనుమానించవచ్చు అన్నట్టు. వెంటనే శరభుడు అనేటువంటి ఆ వానర వీరుడు అన్నట్ట, అర్థానర్థో వినిశ్చిత్య వ్యవసాయం భజేత గుణతః సంగ్రహం కుర్యాత్ దోషస్తు విసర్జయేత్. ఈ వచ్చినటువంటి విభీషణుడి యొక్క గుణదోషాల్ని పరిశీలించి బాగా మనం ఒక కమిటీ వేసి ఆ కమిటీ ఏ నిర్ణయం చెప్తే అది చేస్తాం. వీళ్ళ సలహాలు ఎట్లా ఉంటాయి చూడండి. అవతలేమో యుద్ధం ప్రారంభం కావాలి, యువతల వాడేమో శరణాగతుడై వచ్చాడు, ఈయన ఆలోచించాలంటున్నాడు. వచ్చినవాడు విభీషణుడు కనుక శత్రుస్థావరం నుంచి వచ్చాడు కనుక అతని యొక్క గుణం ఎట్లాంటిది, అతనిలో మంచి గుణాలు ఏమిటి, చెడ్డ గుణాలు ఏంటి అన్నీ లెక్క వేసి మంచి గుణాలు ఎక్కువ ఉంటే దగ్గరికి తీసుకోవాలి, చెడ్డ గుణాలు ఉంటే పంపించేయాలి. ఇది ఎవరు? శరభుడు చెప్పిన సలహా, ఉచిత సలహా అంటారు చూసారా, అటువంటి సలహా. ఇక జాంబవంతుడు చాలా గొప్పవాడు, జ్ఞానే కానీ బ్రహ్మ యొక్క అంశ సంభూతుడే కానీ జాంబవంతుడు కూడా సరియైన నిర్ణయం చెప్పలేదుట. సూక్ష్మబుద్ధిగా ఆలోచిస్తే మహాత్మా రామచంద్ర, నాకు అనిపిస్తున్న విషయం మీకు నివేదిస్తున్నా. మనము ఇప్పుడు ఏం చేయాలి? గూఢచారులను నియోగించాలి. గూఢచారులను నియోగించి వెనక నుంచి ఆ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయాలి. వచ్చిన విభీషణుడి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి వాడిని పరీక్షించి ఒకటి రెండు పరీక్షలు పెట్టి ఆ పరీక్షల్లో గెలిస్తే అప్పుడు వాడికి శరణం ఇవ్వాలి. ఇది జాంబవంతులు వారు చెప్పిన మాట. బద్ధవైరాశ్చ పాపాశ్చ రాక్షసేంద్రో విభీషణ అదేశకాలే సంప్రాప్త సర్వధా సంఖ్యతాహం. మైందుడు అనేటువంటి వీరుడు ఏం చెప్పాట, అయ్యా మనకి బద్ధశత్రువైనటువంటి మహాపాపాత్ముడు క్రూరుడైనటువంటి రావణాసురుడు యొక్క తమ్ముడు ఇతను. నిజంగా ఆలోచిస్తే ఈ పెద్ద మనిషి ఎప్పుడు రావాలి? సంవత్సరం క్రితం సీతాపహరణం జరిగింది కదా. ఆ పంచవటి ప్రాంతంలో గోదావరి తీరంలో ఎక్కడైతే సీతాపహరణ జరిగిందో ఆ సీతాదేవిని తీసుకొచ్చి లంకానగరంలో పెట్టగానే రావణాసురుడు తప్పు చేశాడని అప్పుడే పార్టీ మారాలి. అప్పుడు మారకుండా యుద్ధ సమయంలో ఇక రావణాసురుడు